Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ లైఫ్లో ఏ ఏరియా మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి, మీ లైఫ్లో ఏ యొక్క దానిని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. మీరు మీ చుట్టూ పనులు పెట్టుకుంటున్నారు, రెండు చేతులతో పనులు చేస్తున్నారు, ఓవర్ వర్క్ చేస్తున్నారు, ఒంటి కాలు మీద అనుకుంది చేసేయాలి అనుకుంటున్నారు, కరెక్టే. కానీ మీరు మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా పట్టించుకోవాలి, ఓకేనా? మీ వర్క్తో పాటు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ విషయంలో ఇబ్బంది పెట్టడానికి ఎవరికి అవకాశం లేదండి, పెండింగ్ పెట్టే ఛాన్స్ లేదు. బ్యాలెన్స్ లేకుండా చేయాలి అనుకున్న వాళ్ళే బ్యాలెన్స్ కోల్పోతారు. ఇంటి దగ్గర 9 is significant అవకాశంగా తీసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో అనుకుంది జరగదు, ఓకేనా? సో మీ లైఫ్ని ఏ ఏరియాలో బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే you are already balanced అండి. మీ విషయంలో, మీ ఎనర్జీలో, మీ ఇంట్లో అవకాశంగా తీసుకోవాలనుకున్న వాళ్ళే కర్మ అనుభవిస్తారు. You are already protected and well balanced, ఓకేనా? మీరు వర్క్తో పాటు అండ్ మీ చుట్టూ ఉన్న ఏం జరుగుతుందని కూడా అబ్జర్వ్ చేసుకోవాలి, అంతే. 111 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Thank you for watching.